Hello viewers, welcome to V channel. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ కూరని సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా కానీ చేశారంటే అన్నం, చపాతీ, రోటీతో తింటే చాలా రుచిగా ఉంటుంది. సాంబార్, రసం, పప్పు ఇలా ఏం అవసరం లేదండి. ఇదొక్క ఫ్రైతో తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా? అంతకంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గోరు చిక్కుడుకాయని నార ఏం లేకుండా చిదుముకొని కడిగి ఒక బొగన్లో వేయాలి. ఈ చిక్కుడుకాయ మునిగేంత వరకు నీళ్లు పోసి వన్ టీ స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టి ఉడకపెట్టుకోవాలి. ఈ గోరు చిక్కుడుకాయ ఉడికేలోపు టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టి వేయించారంటే పల్లీలు పై పైన మాత్రమే మాడి లోపలి వరకు ఫ్రై అవ్వవు. ఇలా మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత పల్లీలని ఐదారు ఎండుమిర్చిలని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు అవసరం లేదు. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక వెల్లుల్లిపాయని లైట్గా పొట్టు తీసి వేసుకుని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు ఫ్రై చేసే అవసరం లేదు. ఈ వేడి పెనం పైన చల్లారేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇవి మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేసి వన్ టీ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు, గోరుచిక్కుడుకాయ ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ లైట్గా మగ్గిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న రెండు టమాటాలను వేసి కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. టమాటాలు మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయని నీళ్లు మొత్తం వంపేసి వేసుకోవాలి. పోపు మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన gokarakaya fry రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలా కానీ చేశారంటే ఏ పప్పు, సాంబార్, రసం అడగరండి, కేవలం ఈ ఫ్రైతోనే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం కమెంట్ చేయండి. Thanks for watching.